TeluguDesamParty Tadepalli మండల కార్యనిర్వాహక కార్యదర్శి గాదె బసిరెడ్డి ఆధ్వర్యంలో అమ్మ హోటల్ సిబ్బంది అతని మిత్ర బృందం కలిసి లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ముమ్మిడి సత్యనారాయణ, దాసరి కృష్ణ, కొల్లి శేషు, వంగా నరేంద్ర, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉండవల్లి సెంటర్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం అమ్మ వాటిల ఫ్రెండ్ సర్కిల్ వారు ఆధ్వర్యంలో జరుగుతుంది.
నారా లోకేష్ 2014 కావచ్చు, ఈ ఎలక్షన్స్ 2024 ఎలక్షన్స్ ముందు కావచ్చు, తండ్రిని అరెస్ట్ చేస్తే నడి రోడ్డు మీద ఆపి తండ్రి దగ్గరికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకొని కర్కశంగా వ్యవహరించారు. ఆ రోజు టీవీలో ప్రతి ఒక్కరు చూశారు, బిడ్డని ఇలా హింసిస్తున్నారే, ఇదేం ప్రభుత్వం అన్నారు. కానీ ఎలక్షన్స్ అయ్యాక నారా లోకేష్ యొక్క ట్రాన్స్పరెన్సీ ఈరోజు చూస్తే వాడ వాడలా ఆయన జన్మదిన వేడుకలు ఎంత అభిమానంగా జరుపుకుంటున్నారు. తెలుగు తమ్ములు కావచ్చు, మొత్తం కూటమి నాయకులు కావచ్చు, అందరూ ఒక అన్నలాగా, అలానే మా లోకేష్ అని మా ఇంట్లో మనిషిలాగా ఒక అన్నలాగా ఆయన్ని భావించి ప్రతి ఒక్క ప్లేస్లో ప్రతి ఒక్క చోట అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, కేక్ కటింగ్ కార్యక్రమం కావచ్చు, ఒక ప్రపంచంలాగా andhraprades మొత్తం జరుపుకుంటున్నారంటే దానికి కారణం లోకేష్ ఒక మహానతమైన నేత, ఆయన ఆదర్శాలు, అలానే ఆయన ప్రజలకు చేస్తున్న సేవా కార్యక్రమాలు. మంగళగిరిలో మరీ ముఖ్యంగా ఉండవల్లి, మంగళగిరి రాజధానికి ముఖద్వారంగా ఉండే ఉండవల్లిలో ఇక్కడ మనం ఉన్నాము. ఇక్కడ చూస్తే కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం వీళ్ళు బసివిరెడ్డి గారు వీళ్ళందరూ ఇక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, కూటమి నాయకులకి, అలానే లోకేష్ గారి అభిమానులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాము. Thank you.
Lokesh జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఉండవల్లి సెంటర్లో వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు లింగంశెట్టి కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలుగుదేశం నాయకులు ముమ్మిడి సత్యనారాయణ, దాసరి కృష్ణ, కొల్లిశేషు, వంగా నరేంద్ర, జంగాల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లింగంశెట్టి కిషోర్ మాట్లాడుతూ మంగళగిరికి లోకేష్ ప్రాతినిధ్యం వహించడం మన అదృష్టమని, వేల కోట్ల రూపాయలతో మంగళగిరి రూపురేఖలు మారుతున్నాయని, ఇటువంటి నాయకుడు ఎప్పుడు ఇక్కడే పోటీ చేసి గెలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు ఆళ్ల అనిల్ కుమార్, JONNA RAJESH, కూటమి నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మనసులో బలంగా ఉండేది ఏంటంటే, ఒక బలమైన నాయకుడు, పర్మనెంట్ రాజకీయ నాయకుడు మన మంగళగిరి నియోజకవర్గానికి రావాలనేది నా కోరిక. ఆ కోరిక ఎంత కాలానికో చాలా కాలానికి నెరవేరింది. అదే మన నారా లోకేష్ గారు. పర్మనెంట్ నారా లోకేష్ అంటే మంగళగిరి, మంగళగిరి అంటే నారా లోకేష్. పర్మనెంట్ రాజకీయ నాయకుడు మన కాన్స్టిట్యూషన్ ఉండటం మూలంగా కలిగే ప్రయోజనాలు అసలు చెప్పడానికి కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఇప్పటికీ నారా లోకేష్ గారు 18 నెలలు 22 సంవత్సరాల లోపలే సుమారుగా ఇప్పటికీ 2000 కోట్లు పైపైన మనకి హాస్పిటల్ కానివ్వండి, మంగళగిరిలో కానివ్వండి, ఇంకా అంతర్గత రోడ్లు కానివ్వండి, ఇతర ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చాలా రంగరంగ వైభవంగా చేశారు. అట్లాగే ఎంటీఎంసీ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ చాలా పటిష్టంగా తీసుకొని దాన్ని టెండర్లు కూడా పిలవడం జరిగింది సుమారుగా 3000 కోట్లతో. నిజంగా ఒక సువర్ణ అవకాశం మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి. నారా లోకేష్ గారు లాంటి నాయకుడు మనకి పర్మనెంట్గా రావటం అనేది చాలా అదృష్టం. Once more happy birthday boss, thank you.
Nara Lokesh గారి పుట్టినరోజు వేడుకలు వాడ వాడల రాష్ట్రం మొత్తం జరుపుకుంటున్నాయి. ఇక్కడ మరీ ముఖ్యంగా మంగళగిరిలో andhraprades రాజధానికి ముఖద్వారంగా ఉన్న ఉండవల్లిలో ప్రతి 10 అడుగులకి ఒక అన్నదాన కార్యక్రమం. ఈరోజు ఇక్కడ మనం చూస్తుంటే ఉండవల్లి ఎంట్రన్స్లో ఉన్నాము. లింగశెట్టి కిషోర్ అన్న ఆయన ఇంత హంగామాతో కనీసం కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా చేసుకున్నారు. హ్యాపీ బర్త్డే అన్నగారు చెప్పినట్లుగానే లోకేష్ గారు చేస్తున్నది ఎంతో. ఫస్ట్ ఎలక్షన్స్కి ముందు ఆయనకి కించపరిచారు, కించపరిచి అన్నరాని మాటలు అన్నారు. కానీ ఎలక్షన్స్ అయ్యాక కించపరిచిన ఆ నోరే మూతపడ్డాయి. ఎందుకంటే కొన్ని వేల కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వేల కోట్లు అన్నది అతిశయోక్తి ఏమి కాదు. ఎందుకంటే ఉండవల్లి సెంటర్లోనే పెద్ద వింగ్ ఒకటి ఏర్పాటు జరుగుతుంది. అలానే 100 పడకల ఆసుపత్రి కావచ్చు, అలానే కొన్ని వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన చరిత్ర నాకు తెలిసి ఈ 20 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాల్లో ఎప్పుడు ఇన్ని వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన చరిత్ర లేదు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి లోకేష్ గారికి ఇంత ఆదరణ. కూటమి తరఫున ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కూటమి నాయకులకి, అలానే తెలుగుదేశం నాయకులకి, అలానే కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే టు లోకేష్ గారు. Thank you.
అమ్మ ఫౌండేషన్ అధినేత జొన్న శ్రీనివాసరావు ఆధ్వర్యంలో యువనేత నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఉండవల్లి గ్రామంలో రైతులకు, రైతు కూలీలకు శుక్రవారం నాడు ఉదయం చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జొన్న శ్రీనివాస్ మాట్లాడుతూ నారా లోకేష్ మనసు స్వచ్ఛమైందని, అందుకే అటువంటి మనసు కలిగిన రైతులు, రైతు కూలీల సమక్షంలో లోకేష్ జన్మదిన వేడుకలు జరుపుకోవటం అదృష్టంగా భావిస్తున్నారన్నారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు తనయుడైన నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన మనసు చాలా స్వచ్ఛమైన మనసు కాబట్టి, ఆ స్వచ్ఛమైన మనసు ఉండేది రైతు కూలీల దగ్గర, రైతుల దగ్గర ఉంటుంది కాబట్టి వారి దగ్గర ఈ జన్మదిన కార్యక్రమ వేడుకలను జరుపుకోవాలని చెప్పేసి వారి మధ్యనే వాళ్ళ ఈ కేక్ కట్ చేయడం కానీ చీరలు పంచడం కానీ కార్యక్రమాన్ని పెట్టాము. ఇది మా అమ్మ ఫౌండేషన్ ద్వారా ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులు లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జొన్న వీరబాబు, జనసేన నాయకులు JONNA RAJESH, అయ్యప్ప, వెంకటేశ్వరరావు, శివశంకర్, భారీగా రైతులు, రైతు కూలీలు పాల్గొన్నారు.
లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
HappyBirthdayNaraLokesh బాబు గారు. ఈరోజు మీ పుట్టినరోజు సందర్భంగా కేకు, చీరలు అన్నీ పంచారు. మాకు కూడా ఆనందంగా ఉంది. మా పిల్లలకి తల్లికి వందనం, మాకు పెన్షను, మా మామయ్య గారికి పెన్షను అన్నీ వస్తున్నాయి మాకు. అందువల్ల బాగుంది పరిపాలన కూడా. హ్యాపీ బర్త్డే టు లోకేష్ బాబు గారు.
ఆ చేతులు ఎత్తండమ్మా, అందరి చేతులు హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఒక్కసారి అయిపోతే పోదాం.
అందరు కావాలి, అందరు కావాలి.
HappyBirthdayNaraLokesh బాబు గారు. చీరలు కూడా ముందు పెట్టుకోండి.
మా ఫౌండేషన్ చైర్మన్ శ్రీను గారు చెప్పినట్లుగానే స్వచ్ఛమైన మనసు, స్వచ్ఛమైన నవ్వుల్లో వాళ్ళు ఇప్పుడు లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మనందరం చూస్తూ ఉన్నాము. వీళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే లోకేష్ గారి పేరు చెప్తే ఈసారి లోకేష్ గారు ఇక్కడ రావాలి, అంతకుముందు కూడా ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నారు, ఈ పొలాల్లోకి వచ్చి మమ్మల్ని పలకరించారు. మళ్ళీ నెక్స్ట్ పుట్టినరోజుకి ఆయన మా దగ్గరికి రావాలని వాళ్ళు అడగడం చూస్తుంటే నిజంగానే వాళ్ళ స్వచ్ఛమైన మనసు మనకు అర్థమవుతుంది. అలానే మా తమ్ముడు శ్రీను చాలా అసలు ఇంత బాగా అద్భుతంగా లోకేష్ గారి మనసుని వారి మనసులతో అలానే రైతు కూలీలతో పోల్చడం నిజంగానే చాలా సంతోషించదగ్గ విషయం. బాగా చేశారు ఇక్కడ. హ్యాపీ బర్త్డే టు లోకేష్ గారు అండ్ హమ్మా ఫౌండేషన్ చైర్మన్ శ్రీను గారి ఆధ్వర్యంలో వీళ్ళందరికీ చీరలు కూడా పంపడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేసుకొని ప్రజలకు చేరువ కావాలని శ్రీను గారిని కోరుకుంటున్నాము. హ్యాపీ బర్త్డే టు లోకేష్ గారు.
ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ నారా లోకేష్ గారి పుట్టినరోజు చాలామంది అన్నదానాలు వేరే వేరే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ స్వచ్ఛమైన మనసుకి మన ఫౌండేషన్ అమ్మ ఫౌండేషన్ తరపున మన శ్రీనివాసరావు అమ్మ ఫౌండేషన్ చైర్మన్ ఆయన ఆధ్వర్యంలో మేము ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడున్న రైతు కూలీలకి మేము చీరలు పంచడం జరిగింది.